U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మాకు ఈ పాలన నచ్చలేదమ్మా, అసలు ఈ పాలనే వద్దు. మేము మాకు ప్రజలకు మంచి చేస్తారని మేము ఎన్నుకున్నాం, కానీ ప్రజలకు ఇంత అన్యాయం చేస్తారంటే అసలు రానియపోదాం, అసలు ఆయన పేరే ఎత్తనియపోదాం.
రానియకపోదుడు.
మరి ఇంత ఘోరంగా ఇంతమంది పేద ప్రజలు నాగం చేస్తాడా? ఇట్లా చేసేటోడు ఎందుకమ్మా ఆయన పాలించేది? ఎందుకు?
ఆయన వచ్చి వేస్ట్ అమ్మా, రా రాకపోవడమే
ఎవరిని పాలిస్తాడు? ఏంది?
మీరు ఏం చేస్తారు?
మంచిదైనా.
మాది ఇక్కడ కటింగ్ షాప్ అమ్మా, salon shop, Cutting shop.
Cutting shop. పిల్లలు ఎంతమంది?
నలుగురు, ఇద్దరు ఇద్దరు పాపలే.
ఇద్దరు పిల్లలు. మీరు నెలంతా కష్టపడితే ఎంత వస్తుంది?
నెలంతా కష్టపడితే ఓ పదిహేను ఇరవై వేలు వస్తాయి అంతే.
పదిహేను ఇరవై వేలు వస్తుంది. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంటున్నారు కదా, మరి ఎక్కడ పోయి బతకాలి?
అవునమ్మా. ఏం చెల్లిపోతే ఏడ బతకనికి ఏడా అనేదే కదా, మళ్ళీ ఊరు పట్టుకొని పోవాల్సిందే. ఊర్లో పోయినా ఊర్లో పోతే కూడా ఉన్నాయన్నీ అమ్ముకొని వచ్చి ఈడ ఉంటివి.
ఊర్లో కూడా ఏం లేదు కదా.
ఈడ ఉన్నాక ఇప్పుడు ఈ నుంచి ఆడికి పోతే ఉన్న ఇజ్జత్ పోగొట్టుకొని ఊరేసుకొని సావడం తప్ప ఏమి ఉండదు. అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకొని ఆ ప్రాణానికి తెగించుకున్నట్టు అయిపోయింది.
అయిపోయింది.
అట్లా చేసుకుంటు
మరి ఇప్పుడు ఎందుకంటే ఇది ప్రజల మంచి కోసం చేస్తున్నాము, పేదవాళ్ళ మంచి కోసం చేస్తున్నాము.
అంటే ఇన్ని సంవత్సరాలు లేని మంచితనం ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ఆ అంటే ఆ రాజకీయ అంటే ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు చేయలేకపోయాయి కాబట్టి నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను.
అప్పుడు
ఆ ప్రభుత్వం ఇప్పటి నుంచి వాళ్ళు ఎవరన్నా
అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు మంచిగా అంటే ఏం చేస్తున్నాడు మీరే చెప్పండి. ఇప్పుడు మంచిగా అంటే ఏం చేస్తాడు ఇక్కడ వచ్చి? ఇప్పుడు ఇన్ని ఇల్లు ఊడగొడతాడు, ఏం మంచిగా చేస్తాడు? ఏమన్నా మాకు ఇల్లులు కట్టిస్తాడా?
ఇక్కడ ఏం చేస్తాడు? కూలగొట్టి ఏం చేస్తాడు?
లేకుంటే ఏమన్నా డ్యూటీలు ఇస్తాడా మాకు? ఏమైనా మంచి మంచి జాబులు కట్టిస్తాడా మాకు? ఏమన్నా ఆయన ఇచ్చేది ఏముంది? ఆయన బూడంగా బొచ్చి ఇచ్చేది ఏం లేదు, ఏమి ఇచ్చేది లేదు.
సుందరవనం చేస్తాను
సుందరవనం
ఆ ఉన్నది వీగా వాడే మనం రోడ్ల మీద వేయడం చూస్తున్నాడు అంతే.
ఇంకా బొచ్చే ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, అక్కడ చేసుకోమను.
పబ్లికే ఉండట్లేరు. సుందరవనం దయచేసి ఆయనది లేదు ఇంకా
ఉన్న అన్ని సైడ్ మా కుంపల మీద పడ్డాడు సచ్చినాడు అవలేగాడు. ఆయనకి ఏ వేరే దొక్కుతలే అవలేగానికి. మాలేక ఆయనకో పెళ్ళం పిల్లలు ఉన్నారు, వాడికో పెళ్ళం పిల్లలు ఉన్నారు. మా ఈ ఆడపిల్ల ఎట్లా ఆయన పెళ్ళం పిల్లలు అట్లా అనుకోవాలి వాడిపి
అంటే ఒక తిట్టడంలో కూడా మీ కడుపు మంటుందని కూడా అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే కష్టపడి
అవునమ్మా, ఆడోళ్ళకు ప్రియ ప్రియ అని పెట్టిండు, ఆడోళ్ళకు ప్రియ అని చెప్పేసి ప్రియ అనగానే అందరిని తల వంచిండు, అందరు నాగం పట్టించిండు, అందరు నాగం పట్టించిండు ప్రియ అని.
తిడతారమ్మా. పిరి పిరి అని కూడా పిల్లలకు నూకిండా
ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రియ అని ముందు ఎందుకు పెట్టిండో, ఇప్పుడు ఏం చేస్తున్నానని ఇప్పుడు తెలిసి వచ్చింది జనాలకు.
మేనిఫెస్టోలో లేదు కదా ఇది, హైడ్రా మేనిఫెస్టోలో లేదు కదా.
మీకు ఆరు పథకాలు ఇస్తా ఐదు పథకాలు ఇస్తా అని చెప్పి ఈ పథకాలు వేసి నూకుతుంది మాకు అందరికి ఇట్లా. ఆ వేసేది లేకుండే పెట్టేది లేకుండే ఈ పిరి బాస్ ఇచ్చిండేందుకు, ఈ వీళ్ళ కొంపలు ముంచుండేందుకు ఈ అవసరమే లేదు.
ఎవడైనా
ఆయన ఆయన ఉన్న ఒకటే లేకున్నా ఒకటమ్మా. ఆయన ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెట్టమను, మళ్ళీ ఓడి గెలుస్తావు అప్పుడు గన్సింగ్ చూద్దాం. అసలు వచ్చేందుకు వాడు ఏం లాభం చేస్తున్నావు వచ్చి?
మళ్ళీ ఎలక్షన్లు జరగాలంటున్నారా?
మళ్ళా జరగాలి, జరుగుతూనే మాకు నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటాం.
మళ్ళీ జరగాలి, ముఖ్యమంత్రి అవసరం లేదు.
మరి ఇంత ఘోరంగా ఏ పాలన కాంచలేదు. ఇప్పుడు నాకు ముప్పై నాలుగు ఏళ్ళు, ఇంతవరకు ఎవరిని కూడా ఇట్లా చూడలేదు ఇంత ఘోరంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు.
మరి ప్రజలకు ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇప్పటి వరకు గత ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన హయాంలో ఇలా జరగలేదు.
అవును,
కానీ ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్క నాయకుడు కూడా స్పందించట్లేదు.
వాళ్ళు కూడా ఆలోచిస్తారు, మీరు చూసి చూసి ఆయనకే ఓట్లు వేసారు కదా, మీరు పట్టుకొని గల్లా పట్టుకొని వాడిని అడుగురు అంటుండ్రు వాళ్ళు కూడా.
ఏమనుకో
మీరు వేసిరు కదా, మీ తప్పు కాదు.
అంట అంటరాని పద అంటరాని పదార్థం లాగా ఆ కేసీఆర్ ని
ఇంకోటి ఓట్లు ఇక్కడ వేయలేమమ్మా.
పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా ఇవ్వలే. ఎట్లా వస్తాడు మేడం? నేనే చెప్తున్నా, ఇదేమా ఇది మా మల్కాజిగిరి ఈటల రాజేందర్ కొట్టేసినాం, రమ్మంటే ఇప్పుడు కేసీఆర్ ఎందుకు వస్తాడు?
సిటీ మనం ప్రజలమే తప్పు చేసినాం. ఇప్పుడు ప్రజలు తప్పు చేసే
ఒక అంటారు కనీసం మన పార్టీ అని ఒక సీట్, ఒక పార్లమెంట్ సీట్ వచ్చినా వచ్చు. ఒక పార్లమెంట్ సీటు కూడా కింద కాంగ్రెస్కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది ఇచ్చి ఇప్పుడు కేసీఆర్ మీద మాట్లాడితే ఏం లాభం?
ఎందుకు
రమ్మనండి, ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చినాం కదా నరేంద్ర మోడీ గారు, ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయమనండి. ప్రధానమంత్రికి పూర్తి కాకుండా కేంద్ర క్యాబినెట్కి రాష్ట్రపతి పాలన పెట్టేది, లేకపోతే ప్రభుత్వాన్ని డిస్మిస్ చేసే అధికారం కేంద్ర క్యాబినెట్కి ఉంటుంది కదా, ప్రజల కోసమే కదా చేసేది ఏదైనా. వెంటనే చేయమనండి. ఎనిమిది మంది ఉన్నారు ఇక్కడ కూర్చునే బదులు పార్లమెంట్ ముంగట కూర్చోమనండి ఈటల రాజేందర్ గారిని, అయిపోతుంది కదా అండి. కేసీఆర్ గారిని
మరి ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు కదా, మీకోసం పోరాడతామని చెప్పేసి కూడా.
ఏం పోరాడుతారు చెప్పండి, మీరు చెప్పండి, ఏం పోరాడతారంట?
ఈటల రాజేందర్ గారు మీకు అండగా ఉంటాను, పోరాడతాను.
ఎండగుండి ఏం చేస్తున్నాడు ఆయన? మాకేం చేస్తలేడు కదా. ఆయన పాటుకు ఆయన వస్తాడు, చూస్తాడు, ఏ ఉరుకుతూ ఉంటాడు. వచ్చినా నీకు నాలుగు కనిపించినా నా తోక నేను జీకినా ఆ చేసేది ఏం లేదు ఆయన. లెక్క చూస్తే కేసీఆర్ నయం ఉండే, ఈ అవలేగాని కన్నా మంచోడు ఉండాడు. ఉన్నోళ్ళకన్నా పేదోళ్ళకన్నా మంచిగా చేసిండు. ఆ మూసి వచ్చిందో ఏమొచ్చిందో మంచిగా ఇంత సాయం చేసిండు, రోల్ చేసిండు, అన్నీ చేసిండు.
రోడ్లు పోసిండు, కరెంట్ ఇచ్చిండు, నల్లలు పెట్టిండు, అన్నీ చేసిండు.
ఈ అవలేగాడు వచ్చిండు, ఉన్నోళ్ళు అంతా వీకని తింటుండు కానీ లేని వాళ్ళకి ఏమి ఇస్తలేడు. మరి ఆ సీఎం ఎందుకు అమ్మాడు కావాలి చెప్పండి, మీరే చెప్పండి.
శివల మీద
మా మాకు ఏమొద్దండి, ఫ్రీ బస్ వద్దు, రెండు వేల ఐదు వందలు జాబులు వద్దు, ఉద్యోగాలు వద్దు.
మాకేదొద్దు,
మాకు ఆంధ్రప్రదేశ్ రద్దు కావాలి, ఈ ముఖ్యమంత్రి రాజీనామా కావాలి.
మా ఇల్లు తోళ్ళకి రమ్మనండి.
కనీసం కాంగ్రెస్ లేనైనా వేరే ముఖ్యమంత్రి దండి, ఎంతో మంది ఉన్నారు, భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళనేదండి. వద్దు మాకు, ఈయన చూస్తేనే మాకు చాలా భయం వేస్తుంది. రేపు రేపు గుండెపోటుతో చర్చ కూడా తెలియవద్దు. ఈ ముఖ్యమంత్రిని వెంటనే తొలగించండి.
బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు, షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆటో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంత గుల కొడితే ఒక్కటి మంచిగా బతకలేరు.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆటో నడుపుకునేటోళ్ళు, మామూలు మామూలు వాళ్ళే వీళ్ళు.
కిరోసిన్ కూడా పోసుకొని చావని కూడా రెడీ ఉన్నారు. ఆడు అట్లా బీ సిద్ధం చేస్తలేడు. మరి ఆడు సీఎం ఉండేందుకు మళ్ళీ ఇయర్ వస్తాడని గ్యారంటీ ఎంతమంది?
వచ్చుడు వచ్చుడు ఆటోల మీద ఎఫెక్ట్, తర్వాత ఈ ఎఫెక్ట్.
వేస్ట్ కాడు కాడు. ఆటోలో బీదలకు మొత్తం కడుపు కొట్టిండు. ఇక్కడ ఈ అందరికి కడుపు కొడితే బతికేందుకు వాడు, అసలు ఉండేందుకు వాడు?
ఏం మంచి పని చేసిండు ఇప్పటివరకు? ఏది మంచి పని చేయలేదు.
చూస్తున్నాం కదా మరి ఇప్పటి వరకు అయితే. ఎందుకంటే మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నందుకు మమ్మల్ని రోడ్డు పాలు చేసి మా బతుకుల్ని చెదిమేయడం తప్ప ఇంకో పని అంటూ ఏమీ చేయలేదు. మాకంటూ ఒక ఒక్క పని కూడా మంచి పని మాకు ఏది తలపెట్టింది కూడా లేదు. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం వద్దు, మాకు ఈ ప్రభుత్వం లేకుండా సీఎం రాజీనామా కావాలి, మాకు అవసరం లేదు. ఎందుకంటే మాకు న్యాయం జరగని చోట మాకు ఆ నాయకుడు వద్దు అని కూడా ఇక్కడ ప్రజలైతే స్పందిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకోవాలి మనము. ఎందుకన్నా కష్టపడి కూడా వాళ్ళైతే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇక్కడ ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, మరి ఇల్లు ఇండ్లు కట్టుకున్నాము, ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ బతుకుతున్నాము, ఇన్ని సంవత్సరాలుగా లేని గవర్నమెంట్ ఇప్పుడు ఏంటి కొత్తగా?
రూపాయి రూపాయి సంపాదించి ఇల్లు కట్టుకొని తాతలు ముత్తాతల నుంచి.
ఎందుకంటే ఇప్పుడు బఫర్ జోను, ఎఫ్టిఎల్ జోను అని చెప్పి చెరువులను కాపాడుతాము అని చెప్పి, ప్రకృతిని కాపాడుతామని చెప్పి మేము కట్టుకున్న ఇండ్లని రెండంతస్తులు మూడంతస్తుల ఇండ్లని కూల్చేసి ఆయన మంచి చేయడం ఏంటి? ప్రజల పట్ల ఏంటి దురుద్దేశము? ప్రజల పట్ల ఎందుకు ఇంత పగ?
ఎందుకంటే మేము ఎంచుకున్నందుకేనా మమ్మ మాకింత అన్యాయం చేయడము అనేది కూడా వాళ్ళు ఆవేదన అయితే వ్యక్త వ్యక్తపరుస్తున్నారు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి దిగి రావాలి, ఇక్కడికి వస్తారా లేకపోతే రాజీనామా చేస్తారా అనే విధంగా కూడా ప్రజలైతే స్పందిస్తూనే ఉన్నారు. అదే కాకుండా దీనిపైన కేంద్ర ప్రభుత్వం కూడా చెల్లించాలి, ఇంత అన్యాయం జరుగుతుంది ప్రజలకు కాబట్టి కేంద్రం తొందరగా స్పందించి చర్యలు చేపడితే కూడా చాలా బాగుంటుంది అని కూడా అంటున్నారు. మరి హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో రంగనాథ్ గారు, మరి ఆయన కూడా ఇక్కడికి వచ్చి మరి ప్రజలతోటి చర్చలు జరిపించి కూడా వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేయాలి. ఎందుకంటే హైడ్రా ఒక విధంగా చెప్తుంది, ప్రభుత్వం ఇంకో విధంగా చెప్తుంది. హైడ్రానేమో ఇక్కడికి వచ్చినప్పుడు తను ఆ పర్యవేక్షణలో ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరికి ఏ హాని కలగదు, ఉన్న దాంట్లోనే మేము బాగు చేస్తాము, ఇప్పుడు కడుతున్న ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్ చేస్తాము అని రంగనాథ్ గారు చెప్తే, కానీ ప్రభుత్వం మాత్రం ఎఫ్టీఎల్ జోన్, బఫర్ జోన్ అన్నిట్లలో కూడా ఉన్నాయి కూడా కూల్చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఐకమత్యం లేదా, లేకపోతే ఇద్దరు కలిసి హైడ్రామా ఆడుతున్నారా, మాకు ఎలాంటి న్యాయం చేయగలరు వీళ్ళంతా కూడా అని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ఇప్పుడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు, ఇక్కడ నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇండ్లలో పని చేసుకుంటూ, కటింగ్ షాప్లలో పని చేసుకుంటూ, అమలు పని చేసుకుంటూ, ఆటోలు నడుపుకుంటూ ఉన్న వాళ్ళం మేమంతా. మా పిల్లల భవిష్యత్తుల కోసమే మేము రూపాయి రూపాయి తిని తినక కూడబెట్టుకొని కట్టుకున్న ఇండ్లు ఇవి. అందుకు మాకు న్యాయం జరిపించే విధంగా ఉండాలి, కానీ ప్రజలకు మంచి చేస్తానని చెప్పి ప్రజలని దోచుకొని తినడం ఏంటండి ఇది అని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, హైడ్రాని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు దాదాపు యాభై డీసీఎంలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇండ్లు ఖాళీ చేయించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఏ ఒక్క వస్తువు ఇంట్లో నుంచి ముట్టుకున్నా కానీ మేము అడ్డుకోవడానికి ఏ పరంగానైనా సిద్ధంగా ఉన్నాము, మా ప్రాణాలు పణంగా పెట్టైనా మా ఇండ్లను కాపాడుకుంటామని రెడీగా ఉన్నారు ప్రజలు. వాళ్ళు కూడా చెప్పింది నిజమే. ఎందుకంటే రాజును ఎంచుకునేది వాళ్ళే, గద్దె దింపేది వాళ్ళే, ప్రజల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మేము తలుచుకుంటే ఎంతసేపు పట్టదు. కాకపోతే ఈ విషయము సీఎం రేవంత్ రెడ్డి గారు గమనించుకొని ప్రజల పట్ల ఆలోచించి చర్యలు చేపడితే బాగుంటుంది. కానీ ఇలా అక్రమంగా ఇలా చేస్తూ మా అక్రమ కట్టడాలని చెప్పి కూల్చివేస్తే మాత్రం మర్యాదగా ఉండదని ప్రజలు కూడా ఇక్కడ భావిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చైతన్యపురి కాలనీకి సంబంధించి కూడా, ఇక్కడ ఉన్న ఇండ్లకు సంబంధించి కూడా హైడ్రా ఏ నిర్ణయం తీసుకోబోతుంది అని చెప్పేసి కూడా మనం వేచి చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.